Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం మీద చిన్న చిన్న కురుపుల్లాగా వస్తున్నాయని, అవి దద్దుల్లాగా ఉంటున్నాయి, లేదా దురద పెడుతుంది, లేదా తొడల ప్రాంతంలో ఎక్కువగా దురదగా వస్తుంది, దీనికి ఏమైనా కారణాలు ఉన్నాయా, లేదంటే దీన్ని క్యూర్ చేసుకోవడం ఎలా, ఎలాంటి చిట్కాలు వాడాలి అని చాలా మంది కూడా నాకు కాల్ చేస్తుంటారు. నేను ఇలాంటి వీడియోస్ ఎక్కువగా అంటే ఇంతకుముందు నేను ఎన్నో రకాల చిట్కాల గురించి, మెడిసిన్స్ గురించి కూడా చెప్పడం అనేది జరిగింది. బట్ కొంతమంది డౌట్స్ వల్లనే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ డౌట్స్ కూడా క్యూర్ చేయాలి, వాళ్ళ ఆ డౌట్స్ సంబంధించినటువంటి విషయాలన్నీ వాడిని క్లియర్గా తెలియచేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియోలో అనేది నేను తీయడం జరుగుతుంది. అయితే అంగం మీద కురుపులు కానీ పుండ్లు కానీ రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. అందులో వచ్చేసి ఒక కారణం ఎక్కువగా చెమట ప్రాంతం చెమట చేరడం వల్ల కానివ్వండి, శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, లేదా ఏదైనా ఇన్ఫెక్షన్స్ అంటే తామర, గజ్జి ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేదా మీకు బయట నుంచి వేరే స్త్రీల అంటే పరాయి స్త్రీల నుంచి వచ్చేటువంటి సుఖ వ్యాధుల వల్ల, అంటే వేరే స్త్రీలతోటి ఎలాంటి సేఫ్టీ లేకుండా కలవడం వల్లే వచ్చేటువంటి ganeriya, సిఫిలిస్ లాంటి సుఖ వ్యాధుల వల్ల కూడా అంగం మీద కురుపులు పుండ్లు రావడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని నిర్ధారించుకోవడం కూడా చాలా సులువుగానే నిర్ధారించుకోవచ్చు. ఒకవేళ మీకు అంగం మీద పుండ్లు కానీ కురుపులు కానీ దద్దుల్లాగా కానీ చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నట్లయితే దీనికి vdrl లేదా ganeriya సిఫిలిస్ టెస్ట్ లాంటివి ఉంటాయి. ఇవి ర్యాపిడ్ టెస్టులు దొరుకుతాయి. ఈ టెస్టులు చేయించుకోండి. ఈ టెస్టులు చేయించుకొని మీకు నిజంగానే ganeriya కానీ, అంటు వ్యాధులు కానీ, లేదా బ్లడ్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నాయా లేదా పాజిటివా నెగిటివ్ అనేది మనకు తెలిసిపోతుంది. నెగిటివ్ అనుకోండి ఏ సమస్య లేదు, మామూలుగా ఏదైనా యాంటీమెంట్ లాంటివి కానివ్వండి, లేదంటే వాటరు మజ్జిగ, లేదంటే వాము వాటర్ తోటి కానివ్వండి రెగ్యులర్గా అంగాన్ని శుభ్రపరచుకోవడం, లేదా తొడల ప్రాంతంలో కనుక గజ్జి లాంటివి ఉంటే కనుక మామూలుగా ఏదైనా బయట ఆయింట్మెంట్స్ లాంటివి తీసుకొని రాసుకోవడం కూడా చేసుకోవచ్చు. లేదా శరీరంలో కొంచెం వేడి తగ్గించుకుంటే కూడా ఆటోమేటిక్గా ఈ గజ్జి, దురద, దద్దులు లాంటివి కూడా తగ్గిపోయవచ్చు. ఒకవేళ ఇది నిజంగానే అంటువ్యాధులు అనుకుందాం, అంటే మీకు బయట వేరే స్త్రీ పరాయి స్త్రీలతో కానివ్వండి, లేదా ఇంట్లో మీ భార్యతో కానీ రాత్రిలో అంటే ఎప్పుడనంటే డేట్స్ సమయంలో కానీ, పీరియడ్స్ రెగ్యులర్గా రాని వాళ్ళలో కానివ్వండి, వైట్ డిశ్చార్జ్ రెడ్ డిశ్చార్జ్ అయ్యే సందర్భాల్లో కానివ్వండి, లేదా ఏదైనా ఫీవర్ కానివ్వండి, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడే స్త్రీలతో కానివ్వండి, నేరుగా కలవడం వల్ల కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి అంగం మీద రావడం అనేది జరుగుతుంది. వీటిని నేను చెప్పినట్టుగా టెస్టుల ద్వారా మీరు నిర్ధారించుకున్న తర్వాత ఆ టెస్టులో ఏంటి ఏమొచ్చింది అనే దాని గురించి తర్వాత మనం ఆలోచించవచ్చు. నెగిటివ్ వస్తే చెప్పే కదా భయపడాల్సిన అవసరం. ఒకవేళ పాజిటివ్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, దీన్ని తగ్గించుకోవడానికి చిట్కాలు ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. దీనికి నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను, అది రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఓకేనా? మొదటిగా జీలకర్ర, అదేవిధంగా నల్ల జీలకర్ర, అదేవిధంగా మీకు మార్కెట్లో శొంఠి లభిస్తుంది. ఈ జీలకర్ర, నల్ల జీలకర్ర, శొంఠి ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి. తీసుకొని బాగా దోరగా వేయించి, అంటే శొంఠిని వేయించాల్సిన అవసరం అయితే ఏముండదు. ఈ నల్ల జీలకర్రను జీలకర్రను దోరగా వేయించి గ్రైండ్ చేసి పొడిగా కట్టుకొని ఈ శొంఠి ఈ మూడు సమభాగాలుగా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటితో కానీ, లేదా తేనెతో కానీ తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా అంగం మీద ఉన్నటువంటి ఈ కురుపులను వాముని ఒక ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టి ఆ నీటితో రోజుకు నాలుగు నుంచి ఐదు సార్లు శుభ్రపరుస్తుండాలి. అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ని కానీ చంపేసేటువంటి లక్షణం ఈ వాటర్కి ఉంటుంది అన్నట్టు. ఇలా ప్రతిరోజు కనుక మీరు రెగ్యులర్గా చేస్తూ ముఖ్యంగా పులుపు పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగు, పప్పులు ఇలాంటి అంటే ఇన్ఫెక్షన్ని పెంచేటటువంటి స్వభావం కలిగినటువంటి ఏవైతే బ్యాక్టీరియాస్ ఉంటాయో వాటి అన్నింటినీ కూడా తినడం అనేది మానివేయాల్సి ఉంటుంది. సో అలా ఉంటూ ఎక్కువగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, ఇమ్యూనిటీని పెంచేటువంటి పదార్థాలు ఇలాంటివి తీసుకోవడం వల్ల ఈ సమస్యలు స్టార్టింగ్లో మనము తగ్గించుకోవచ్చు. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంటే కనుక ఖచ్చితంగా దీనికి మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. దీనికి వేరే మామూలుగా అంటే ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అయితే వేరే ఆల్టర్నేట్ సొల్యూషన్స్ అయితే ఏమీ ఉండవు. మెడిసిన్స్ అయితే ఖచ్చితంగా వాడుకోవాలి. ఈ మెడిసిన్స్ వాడుకోవడం వల్లనే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ganeriya, సిప్లిస్ లాంటి అంటువ్యాధుల్ని మనం పూర్తిగా అరికట్టవచ్చు. అది ఉన్నన్ని రోజులు మీరు వేరే స్త్రీలతో కూడా కలవడానికి వీల్లేదు. మీ నుంచి వేరే స్త్రీలకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఈవెన్ మీ భార్యకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కలవాలి అని అనుకుంటే సేఫ్టీ ద్వారా కలుసుకోవచ్చు, దానివల్ల సమస్య ఏమీ ఉండదు. ఓకేనా? కాబట్టి ఈ సమస్యతో కనుక మీరు నిజంగానే భయపడుతూ బాధపడుతూ అంగం మీద కురుపులతోటి కనుక ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, అవసరమైతే మెడిసిన్స్ ని కూడా మేము మీ వద్దకు పంపించడం అనేది జరుగుతుంది. లేదా నేరుగా కూడా మీరు మా వద్దకు రావచ్చు. కింద డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి మా Address కి లేదా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి పూర్తి సమస్యల్ని మాకు తెలియజేసి దానికి కావాల్సినటువంటి సొల్యూషన్స్ ని కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, NAATU VYDHYAM channel ఇప్పటికీ కొన్ని వందల మందికి ఇలాంటి సమస్యల నుంచి క్యూర్ చేసి వాళ్ళ లైఫ్ ని హ్యాపీగా ఉండేలా చేయడం జరిగింది. మీరు ఇలాంటి సమస్యలతో ఉన్నప్పుడు అనవసరంగా టైం వేస్ట్ చేసి సమస్యను పెంచుకోక ముందే దీనికి ఒక మంచి సొల్యూషన్ ని మీరు తప్పకుండా వెతుక్కోవాలి. అలా చేయడం వల్లనే, ప్రయత్నం చేయడం వల్లనే మనకి సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతాము. దయచేసి ఇలాంటి విషయాలలో నెగ్లెక్ట్ చేసి చాలా మంది చాలా రకాల సమస్యలను తెచ్చుకొని అంగం మీద ఆపరేషన్లు చేయించుకునే దాకా కూడా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత సినిమా ముందే లేకముందే మీరు ఇలాంటి వాటిని చాలా త్వరగా గమనించి ట్రీట్మెంట్ తీసుకోండి. తప్పకుండా మంచి మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎలాంటి సమస్యలైనా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేస్తాము. సారీ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.